ఓం గణపతయే నమః. ఎవరైతే జీవితంలో ధన సమస్యలు ఎదుర్కొంటున్నారో, ధనపరమైనటువంటి విషయాల్లో లక్ష్మీ కటాక్షాన్ని పొందాలని చూస్తున్నారో అటువంటి వారికి ఈ స్తోత్ర పారాయణ మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ స్తోత్రాన్ని ఏ విధంగా పారాయణ చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందు ఈ స్తోత్రం ఏ విధంగా వచ్చింది అనేది ఒక చిన్న కథ ఉంది. ఆ కథ మీకు వివరిస్తాను. ఈ కథ వింటేనే మీకు అర్థమవుతుంది ఈ స్తోత్రం ఎంత గొప్పదో. ఈ స్తోత్రాన్ని శంకరాచార్యుల వారు చెప్పారు. ఓ రోజు ఆయన భిక్షాటన కోసం అలా వెళుతూ ఉండగా ఓ పేదరాలు ఇంటి ముందు వెళ్ళి ఆగుతారు భిక్ష కోసం. ఆ పేదరాలు స్వామికి భిక్ష ఇవ్వడానికి తన వద్ద ఏమీ లేకపోయినందున ఎంతో బాధపడుతుంది. చివరికి తన వద్ద ఉన్న ఒక ఉసిరికాయ తినడగా తినడానికి ఏమన్నా ఏమీ లేవు, కటిక దరిద్రురాలు. కానీ చిన్న ఉసిరికాయ ఉంటే ఆ ఉసిరికాయను ఆ భిక్షా పాత్రలో వేస్తుంది. ఆమె భక్తికి మెచ్చి శంకరాచార్య స్వామి యొక్క హృదయం ద్రవించి కరిగి ఆమె దరిద్రం పోవడానికి లక్ష్మీదేవిని స్తుతిస్తారు. అమ్మవారు ప్రత్యక్షమై ఆవిడ దరిద్రం పోదు, పూర్వజన్మ కర్మ అనేది ఉంది, ఆ పాపం ఉంది అంటే అప్పుడు నువ్వు తీసేయాలనుకుంటే తీసేయగలవు తల్లి అని చెప్పేసి శంకరాచార్య అంటారు. నాకు ఉసిరికాయ దానం ఇచ్చింది కదా, ఆ పుణ్యం ఉంటుంది కాబట్టి ఆ దరిద్రాన్ని పోగొట్టమని అడుగుతారు. లక్ష్మీదేవి ప్రసన్నమై స్వామి కోరినట్లు kanakadhara కురిపించింది. అది ఏ kanakadhara stotram. చూశారు కదా ఎంత మహిమ కలిగినటువంటి స్తోత్రము. మీరు కూడా శ్రద్ధతో భక్తితో ఎవరైతే దరిద్ర బాధల్లో dhanam లేకుండా ఇబ్బందులు పడుతున్నారో మీ వంతుగా కృషి చేస్తూ పని అనేది చేసుకుంటూ ఈ స్తోత్రాన్ని పారాయణ భక్తితో చేయండి. అమ్మవారు మీ ఇబ్బందులు తొలగిస్తుంది. స్తోత్రం వల్ల పఠించడం వల్ల ఫలితమేమి? ఈ kanakadhara stotram శంకరాచార్యుల వారు చెప్పారు. త్రిసంధ్యం యః పఠేన్నిత్యం, మూడు సంధ్యల్లోనూ అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పఠిస్తే కుబేరుడితో సమానమైనటువంటి వైభవం పొందుతారని దాని అర్థం. ఇప్పుడు నియమాలు పారాయణ విధానాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. నియమాలు పెద్దగా ఏమీ అవసరం లేదు, కానీ మీరు కఠినమైనటువంటి ఇబ్బందులు పడుతున్నప్పుడు ఒక నలభై రోజుల పాటు దీక్షగా చేయండి. ఈ దీక్షా సమయంలో పఠించేటప్పుడు మాంసం తినేవారు మాంసం తినొద్దు. వివాహం అయినవారు బ్రహ్మచర్యం పాటించండి. కుదిరితే ఆరోగ్యాన్ని బట్టి కింద పడుకోండి. ఈ స్తోత్రం ఎవరైనా చదువుకోవచ్చు, చిన్న పెద్ద ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా మీకున్న ఇబ్బందులు బట్టి పదకొండు రోజులు లేదంటే ఇరవై ఒక్క రోజులు కూడా పారాయణ చేసుకోవచ్చు. ఎప్పుడు మొదలు పెట్టాలి? మీ జన్మ నక్షత్రం రోజున కానీ శుక్రవారం రోజు కానీ ఇది మొదలు పెట్టడం చాలా చాలా మంచిది. స్త్రీలైతే రోజు తలస్నానం చేయక్కర్లేదు, నాలుగు రోజులకు ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ చేయండి. ఈ స్తోత్ర విధానాన్ని ఇప్పుడు చెప్తాను. అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క పటం ఏదైనా సరే అమ్మవారి యొక్క పటం మీ పూజా మందిరంలో పెట్టుకుని ఎదురుగా పెట్టుకుని ఉదయం సాయంత్రం కూడా దీపం వెలిగించి అమ్మవారికి మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికని చెప్పుకుని ఆ దరిద్ర బాధలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగాలని చెప్పేసి మనసులో సంకల్పపూర్వకంగా చెప్పుకుని ఆచమనం చేసి దీపారాధన చేసి అమ్మవారికి ఏదైనా నైవేద్యంగా చూపించి ఉదయం సాయంత్రం కూడా దీపం వెలిగించండి. కుదిరితే మధ్యాహ్నం కూడా చదవండి. ఎవరైనా ఉద్యోగాలు చేసేవారు ఉంటే కనుక మధ్యాహ్నం భోజనం చేయకుండా కాళ్ళు చేతులు కడుక్కుని అప్పుడు అప్పుడు కూడా పారాయణ చేసుకోవచ్చు, చదువుకోవచ్చు. స్తోత్రం నేను చదువుతాను, జాగ్రత్తగా చూడండి. తర్వాత ఆ శ్లోకాలకు అర్థం కూడా చెప్తాను. అవి కూడా ఒకటికి రెండు సార్లు చూసుకుని మీరు చదివేటప్పుడు ఆ అర్థాలను గుర్తు తెచ్చుకుంటూ అంతలా లీనమయ్యి భక్తితో శ్రద్ధతో చదవండి. ఒక నాలుగైదు సార్లు చదివేసరికి మీకే నోటికొచ్చేస్తుంది. అమ్మవారు ఈ కష్టం నుంచి గట్టెక్కిస్తుంది అనే నమ్మకంతో ఆచరించండి. kanakadhara స్తవం పారాయణ చేయడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం శీఘ్రంగా లభిస్తుంది. దారిద్ర్యం బాధలు, రుణ బాధలు తీరతాయి, విముక్తి పొందుతారు. ఈ స్తోత్రాన్ని పట్టి పట్టి చదివినట్టుగా మీకు అర్థమయ్యే రీతిగా చదువుతాను. మీరు శ్రద్ధగా విని భక్తితో చదువుకోండి. మీ నోటికి వచ్చేదాకా వినండి, తప్పులు రాకుండా చదువుకోండి. వందే వందారు మందార మిందిరానంద కందళం అమందానంద సందోహం బంధురం సింధురాననం. ఇది గణపతి ప్రార్థన ఈ స్తోత్రంలో. ఇక్కడ నుంచి ఈ కథ kanakadhara స్తవం మొదలవుతుంది. మొదటి శ్లోకం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ముగ్ధా ముహుర్విదధతీ వదనే మురారేః ప్రేమత్రపా ప్రణహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. విశ్వామరేంద్రపద విభ్రమదానదక్ష ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈషణ్నిషీదతు మయి క్షణమీక్షణార్ధం ఇందీవరోదర సహోదరమిందిరాయాః. ఆమీళితాక్షమధిగమ్య ముదా ముకుంద మానందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితకనీనికపద్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయాః. కాలాంబుద్దాళిలలితో రసికైటభారే ధారాధరే స్ఫురతి యా తటితంగనేవ మాతుః సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయాః. బాహ్వంతరే మురజితః శ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీళమయీ విభాతి. కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాః. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మథేన మయ్యాపతేత్తదిహ మంధరమేక్షణార్థం మందాలసం చ మకరాలయ కన్యకాయాః. దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారా మస్మిన్న కించన విహంగశిశౌ విషణ్ణే దుష్కర్మఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయినీ నయనాంబువాహః. ఇష్టావిశిష్టమతయోపి యయా దయార్ద్రా దృష్టాస్త్రివిష్టపపదం సులభం భజంతే. దృష్టిః ప్రహృష్టకమలోదరదీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కరవిష్టరాయాః. గీర్దేవతేతి గరుడధ్వజసుందరీతి శాకంభరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితిప్రళయకేళిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైకగురోస్తరుణ్యై. శృత్యై నమోస్తు శుభకర్మఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయగుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమవల్లభాయై. నమోస్తు నాళీకనిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృతసోదరాయై నమోస్తు నారాయణవల్లభాయై. నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు సార్ంగాయుధవల్లభాయై. నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసంస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై. నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువనప్రసూత్యై నమోస్తు దేవాభిరర్చితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాననిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. యత్కటాక్షసముపాసనావిధిః సేవకస్య సకలార్థసంపదః సంతనోతి వచనాంగమానసై స్త్వాం మురారిహృదయేశ్వరీం భజే. సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరే ప్రసీద మహ్యం. దిగ్గస్తిభిః కనకకుంభముఖావసృష్టా స్రగ్వాహినీ విమలచారుజలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథగృహిణీం అమృతాబ్ధిపుత్రీం. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః. బిల్వాటవీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంభోరుహపాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసనపాణినా లలాటే లిఖితా మక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరంఘ్రిణా తే ధనికద్వారనివాసదుఃఖదోగ్ధ్రీం. అంభోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృగృహం మురారేః కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. స్తువంతి యే స్తుతిభిరమూభిరన్వహం త్రయీం మయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతరభాగ్యభాజినో భవంతి తే భువి బుధభావితాశయాః. సువర్ణధారాస్తోత్రం యచ్చంకరాచార్యనిర్మితం త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స కుబేరసమో భవేతు.
ఇప్పుడు అమ్మవారి ఈ స్తోత్రానికి సంబంధించి ఒక్కో శ్లోకానికి అర్థం, భావం అనేది చెప్తాను. సరళమైన భాషలో తేలికగా చెప్పే ప్రయత్నం చేస్తాను, శ్రద్ధగా వినండి. మొదటి శ్లోకం: మొగ్గలతో నిండియున్న చీకటిగానుగ చెట్టుకు ఆడతుమ్మెదలు ఆభరణములైనట్లు పులకాంకురములతోడి శ్రీహరి శరీరమును ఆశ్రయించినది, సకలైశ్వర్యములకు స్థానమైనది అగు లక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షములు నాకు శుభములు ప్రసాదించుగాక. పెద్ద నల్ల కలువపై ఉండు ఆడతుమ్మెద వలె శ్రీహరి ముఖమునందు ప్రేమలజ్జలచే చంచలమై ప్రసరించుచున్న సాగర సంజాతయైన ఆ లక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షము నాకు సంపదను ప్రసాదించుగాక. సమస్త దేవతలకు పదవులను ప్రసా అనుగ్రహించగలిగినది, మురవైరియగు విష్ణువు సంతోషమునకు కారణమైనది, నల్ల కలువలను పోలినది అయినటువంటి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కొంచెం నాపై నిలిచియుండునుగాక. నిమీలిత నేత్రుడును ఆనందమునకు కారణభూతుడును అయిన మురారిని సంతోషముతో గూడుటచే రెప్పపాటు లేనిది, కామవశమైనది, కుంచితమైన కనుపాపలను రెప్పలను కలిగిన లక్ష్మీదేవి యొక్క కటాక్షం నాకు సంపద ప్రసాదించుగాక. కారుమబ్బుపై తోచు మెరుపుతీగవలె నీలమేఘశ్యాముడు విష్ణుదేవిని వక్షస్థలమందు ప్రకాశించుచున్న ముల్లోకములకు తల్లి భార్గవ నందనయు అగు లక్ష్మీదేవి నాకు శుభములు ఇచ్చుగాక. భగవంతుడగు శ్రీహరికి కామప్రదయై అతని వక్షస్థలమందు కౌస్తుభమున ఇంద్రనీలమణియగు హారావళి వలె ప్రకాశించుచున్న కమలాలయయగు లక్ష్మీదేవి యొక్క కటాక్షమాల నాకు శుభములను ప్రసాదించుగాక. ఏ క్రీగంటి ప్రభావమున మన్మధుడు మాంగళ్యమూర్తియగు మధుసూదనుని యందు ముఖ్యస్థానమును ఆక్రమించునో అట్టి క్షీరాబ్ధికన్యయగు లక్ష్మీదేవి యొక్క మందమగు నిరీక్షణము నాయందు ప్రసరించుగాక. శ్రీమన్నారాయణుని దేవి అయిన లక్ష్మీదేవి దృష్టి అనడే మేఘం దయావాయు ప్రేరితమై నా యందు చాలా కాలముగా ఉన్న పాపకర్మ తొలగించి పేదవాడిననడి విచారముతోనున్న చాతకపు పక్షి వలె నాపై ధనవర్షధారను కురిపించు తల్లి.
పద్మాసనయైన ఓ లక్ష్మీదేవి, నీ దయార్ద్ర దృష్టి వలననే అల్పులు కూడా సులభంగా ఇంద్ర పదవిని పొందుతున్నారు. వికసిత కమలోదర దీప్తి గల ఆ దృష్టి నాపై చూపి నాకు సంపదను అనుగ్రహించు తల్లి. సరస్వతి, గరుడధ్వజ సుందరి, శాకంభరి, శశిశేఖర వల్లభ అనే పేర్లు పొందిన దానివి, సృష్టి స్థితి లయాలు కావించు తల్లి, త్రిభువనములకు గురువైన విష్ణుదేవుని పట్టమహిషియగు లక్ష్మీదేవికి నమస్కరిస్తున్నాను. పుణ్యకార్యముల ఫలములు ఇచ్చే శృతిరూపిణికి నమస్కారము. సౌందర్యగుణ సముద్రయగు రతిరూపిణికి నమస్కారము. పద్మనివాసినియగు శక్తిరూపిణికి నమస్కారము. పురుషోత్తముడగు హరికి ఇల్లాలైన పుష్టిరూపిణి అయిన లక్ష్మీదేవికి నమస్కారము. పద్మమును పోలిన ముఖం గల తల్లి నీకు నమస్కారం. క్షీర సముద్ర సంజాతకు నమస్కారము. చంద్రుడు అమృతముల తోబుట్టువు నమస్కారము. నారాయణుని వల్లభయగు లక్ష్మీదేవికి నమస్కారము. బంగారు పద్మం ఆసనము గల తల్లి నీకు నమస్కారము. భూమండలమునకు నాయికయైన తల్లి నీకు నమస్కారము. దేవతలలో దయయే ముఖ్యముగా ఉన్న తల్లి నీకు నమస్కారము. విష్ణువుకు ప్రియురాలివి అయిన లక్ష్మీదేవికి నమస్కారము. భృగుమహర్షకు కుమార్తెవు, విష్ణువక్షస్థల నివాసివి, కమలాలయము, విష్ణువుకు ప్రియురాలివి అయిన తల్లి నీకు నమస్కారము. తామర పువ్వు వంటి కన్నులు గల తల్లి నమస్కారము. దేదీప్యమానమైనది లోకములకు తల్లి అయిన లక్ష్మీదేవికి నమస్కారము. దేవతలచే పూజింపబడినది విష్ణువుకు ప్రియురాలు అయిన లక్ష్మీదేవికి నమస్కారము. పద్మముల వంటి కన్నులు గల పూజ్యురాలవగు తల్లి, నీ గురించి చేసిన నమస్కృతులు సంపదను కలిగించునవి, సకల ఇంద్రియములకు సంతోషమును కలిగించినవి, చక్రవర్తిత్వము నొసంగగలవి, పాపములను నశింపచేయునవి. ఓ తల్లి, అవి ఎల్లప్పుడూ నన్ను అనుగ్రహించుగాక. ఏ దేవి యొక్క కటాక్షవీక్షణమున సేవకులకు సకలార్థ సంపదలు లభించునో అట్టి మురారి హృదయేశ్వరియగు లక్ష్మీదేవి అయిన నిన్ను మనోవాకాయములచే త్రికరణ శుద్ధిగా ప్రార్థించుచున్నాను. కమలముల వంటి కన్నుల గల ఓ తల్లి, చేతియందు పద్మమును ధరించి తెల్లని వస్త్రము, గంధము, పుష్పమాలికలతో ప్రకాశించుచున్న భగవతి విష్ణుప్రియ మనోజ్ఞురాల, ముల్లోకములకును సంపద ప్రసాదించు మాత, నన్ను అనుగ్రహింపుము.
దిగ్గజములు కనక కుంభములతో తెచ్చిన వినిర్మల ఆకాశ జలముచే అభిషేకించబడిన శరీరము గలదానివి, లోకములకు తల్లివి, విశ్వప్రభువగు విష్ణుమూర్తి గృహిణివి, క్షీరసాగర పుత్రిక అగు లక్ష్మీదేవికి ఉదయమున నమస్కరిస్తున్నాను. శ్రీహరివల్లభురాలువైన ఓ లక్ష్మీదేవి, దరిద్రంలో నేను ప్రథముడను, నీ దయకు తగిన పాత్రుడను అయినటువంటి నన్ను నీ కరుణాకటాక్షముతో చూడుము తల్లి. బిల్వవనంలో మధ్యలో వేయి రేకుల పద్మం నందు కొలువు తీరిన బంగారు కమలాలను హస్తం నందు ధరించిన బంగారు ఛాయగల మహాలక్ష్మీదేవికి నమస్కరిస్తున్నాను. ఓ మాతృదేవత, ఈ ప్రాణి నుదుట బ్రహ్మదేవుడు ధనవంతుల వాకిళ్లలో నిలబడి వారిచ్చే ధనంతో బ్రతుకునట్లు వ్రాయబడిన తలరాతను రాసెను. నీ కాలితో ఆ తలరాతను తుడిచివేసి నన్ను పవిత్రుణ్ణి చెయ్యు తల్లి. ఓ మహాలక్ష్మీదేవి, నీకు తామర పువ్వు జన్మస్థలం, అత్తగారిల్లు విష్ణుదేవుని యొక్క వక్షస్థలం అయినట్లు నా హృదయమనే కమలమును నీకు విలాసగృహమునగు అగునట్లు చేసుకుని నన్ను ధన్యుణ్ణి చేయుము. ఎవరైతే ఈ స్తోత్రముతో ప్రతిదినము వేదరూపిణి అయినటువంటి త్రిలోకమాత అయిన లక్ష్మీదేవిని స్తుతిస్తారో వారు సద్గుణ సంపన్నులై అధిక భాగ్యవంతులై పొడములో విద్వాంసుల భావనలను కూడా ఆకట్టుకుని భావితాశయములై గుణాధికులై అత్యంత భాగ్యశాలురు అవుతారు. ఇక చివరిగా ఈ శ్లోకంతో స్వామివారు శంకరాచార్య స్వామివారు ఇది మూడు పూటల యందు చదివితే ఏ ఫలితం పొందుతారు అనేది చెబుతూ ఉన్నారు శంకరాచార్య స్వామి. శంకరాచార్యులు రచించిన kanakadhara stotramను ప్రతిదినము త్రికాలములందు అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పఠించువాడు కుబేరునితో సమానమైనటువంటి ఐశ్వర్య సంపద పొందుతాడు.
విన్నారు కదా, ఇది ఈ స్తోత్రం. ఈ భక్తితో శ్రద్ధతో చేయండి, అమ్మవారి యొక్క అనుగ్రహం వెంటే ఉంటుంది. ఏదైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ని ఎటువంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ మంచిని అందరికీ కూడా పంచండి. స్వస్తి.